తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా ప్రత్యేక అభినందనలు. ఎన్టీ రామారావు గారు మనకు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు మన ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన రాయచోటి పట్టణంలో భానుహరి రెసిడెన్సీ నందు తన కార్యాలయం నందు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాం. పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే ప్రజాదరణ పొంది అత్యధిక మేయర్తో గెలిచిన ముఖ్యమంత్రి అయిన ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. బీసీల రిజర్వేషన్ స్థాపించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనన్నారు. ఉమ్మడి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆనాడు ఎంతో శ్రమించి రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పాటుపడిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు తన స్వార్థం కోసం ఏనాడు పనిచేయలేదని, ఆరు కోట్ల ఆంధ్రులు బాగుండాలని రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడిన మహనీయుడు నట సార్వభౌముడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ అల్లుడైన మన ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధిలో తన మార్కు వేశారన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను విస్మరించకుండా వారికి సముచిత స్థానం కల్పిస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ అండదండలతో ఇప్పుడు ప్రజాదరణ పెరిగిందని చాలామంది బీసీ సోదరులు కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కష్టపడిన కార్యకర్తలను గుర్తించి వారికి నామినేట్లలో పదవిలో అవకాశం కల్పించడం చాలా శుభపరిణామం. అంతేకాకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నామినేట్ పదవుల్లో అవకాశం కల్పించడం ఎంతో శుభదాయకం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కూటమి అభ్యర్థులు గెలుపులలో కష్టాలలో కష్టపడ్డ కార్యకర్తలను నామినేట్ పదవుల్లో కట్టబెడుతుందనే దానికి కూడా ఇది మంచి పరిణామం. అంతేకాకుండా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మిగతా దేశాలలో కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఇలాంటి మహోన్నత వ్యక్తిని ఉన్నంత వరకు, ఈ పార్టీ ఉన్నంత వరకు ప్రతి ఒక్క కార్యకర్తకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ట్రైనింగ్ అయిపోయినాడు.
బాగా మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నలభై మూడవ పార్టీ ఆవిష్కరణ రోజున ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు ఆంధ్రానే గుర్తింపు తెచ్చినటువంటి ఏకైక నాయకుడు మన నవరత్న నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పార్టీని భుజాల మీద మోసుకుంటూ పార్టీకి ఎన్నుదన్నుగా ఉన్న బీసీలు అయితేనేమి, మరి ఎస్సీలు అయితేనేమి, పార్టీని ఏనాడు ఏడకుండా పార్టీని ముందుకు తీసుకున్నందుకు మరో మా బీసీలు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్తే, నమస్సుమాంజలు.